హలో అండి అందరికీ. ఈరోజు వీడియోలో శనగల కర్రీ రెసిపీ అయితే చూపిస్తానండి. నేనైతే పూరి చపాతీ వాటితో అయితే ఎక్కువగా ప్రిఫర్ చేస్తాను. చాలా బాగుంటుందండి. దీనికోసమైతే ఒక కప్పు శనగలు ఓవర్ నైట్ అయితే నానబెట్టానండి, నాటు శనగలు. ఇంకా వీటినైతే మంచినీళ్ళు పోసేసి కుక్కర్లో వేసి ఒక టీ స్పూన్ ఉప్పు వేసి ఒక 3 విజిల్ వచ్చేదాకా ఉడికిస్తే బాగా ఉడుకుతాయండి. ఇంకా అవి ఉడికేలోపైతే స్టవ్ పైన మరో గిన్నె పెట్టేసి ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసి, నూనె వేడెక్కిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, ఒక 3-4 లవంగాలు, 2 యాలకులు, చిన్న దాల్చిన చెక్క ముక్క వేసి అవి చిటపటమన్నాక ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేయాలండి. ఇంక ఇవన్నీ మంచిగా వేయించాలి. అంటే వెజ్ కర్రీ కాబట్టి హోల్ గరం మసాలా కొద్దిగా వేసుకుంటేనే బాగుంటుందండి. ఇంకా ఉల్లిపాయ సగం దాకా వేగిన తర్వాత ఒక టీ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి పచ్చి వాసన పోయేదాకా వేయించాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత అర టీ స్పూన్ పసుపు వేసి మంచిగా కలపాలి. అంటే చిటికెడు ఇంగువ కూడా వేయాలండి. ఇవన్నీ బాగా కలిపేసి ఒక 2 మీడియం సైజ్ టమాటాలు కట్ చేసి వేయాలి. ఇంకా టమాటాల్లో ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు కూడా వేయాలి. అంటే నేను శనగలు కూడా ఉప్పు వేసాను కదా ఉడుకుతున్నప్పుడు, చూసి వేసుకోవాలండి ఉప్పు. ఇంకా బాగా కలిపేసి మూత పెట్టి టమాటా మెత్తగా అయ్యేదాకా ఉడికించాలి. ఈలోపు మనకు ఇంకో కుక్కర్లో శనగలు కూడా ఉడుకుతున్నాయి. 3 విజిల్లకైతే నాకు పర్ఫెక్ట్గా ఉడికాయండి. మరి మెత్తగా అయిపోలేదు, మరి పలుకుగా కూడా లేవు. చక్కగా నలిపితే ఇలా పిండిలాగా అయిపోయినాయి. ఇవి నాటు శనగలే అండి. మా పిల్లలైతే రైస్తో, వైట్ రైస్తో కూడా తింటారండి. అంటే శనగలు ఉంటాయి కదా, అవి అన్నంలో పెట్టుకొని అలా తింటుంటారు. ఇంకా ఈ శనగల్లోంచి నీళ్లు తీసేసి మనకి టమాటా ఉడుకుతుంది కదా, టమాటాలో కారం వేయాలండి రుచికి తగ్గట్టు. నేనైతే 1 టేబుల్ స్పూన్ కారం వేశాను. కొద్దిగా అడుగంటింది టమాటా. ఒక్క నిమిషం అలా కారం కూడా వేగిన తర్వాత శనగలు వేయాలండి. మీకు శనగల కర్రీలో కొంచెం గ్రేవీలాగా తిక్కుగా ఉండాలి అనుకుంటే కొన్ని శనగలు, ఒక గుప్పెడు కన్నా తక్కువే శనగలు తీసుకొని మిక్సీ పట్టండి. కొద్దిగా నీళ్లు పోసి ఆ పేస్ట్ వేసి మనము ఇంకొంచెం వాటర్ వేసామంటే కర్రీలో ఫుల్ గ్రేవీ వస్తుందండి. నేనైతే అలా ఏం చేయలేదు. శనగలు ఒక్క 2 నిమిషాలు అలా ఆ మసాలాలో వేగిన తర్వాత అరకప్పు నీళ్లు పోసేసి ఉడికించాలి మూత పెట్టేసి. చక్కగా ఈ ఉప్పు కారం మసాలాలు అన్నీ పట్టుకుంటాయండి. ఒక 7-8 నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
మీకు గ్రేవీలా కావాలంటే మాత్రం కొద్దిగా శనగలను అయితే మిక్సీ పట్టి వేయండి, చాలా మంచి గ్రేవీ వస్తుంది. గెస్టులు వచ్చినప్పుడైతే బాగా యూజ్ అవుతుంది మనకి. ఇప్పుడు దీంట్లో 1 టీ స్పూన్ అంత ధనియాల పొడి, కావాలంటే గరం మసాలా కూడా వేసి ఇంకొక 2 నిమిషాలు ఉడికిన తర్వాత కొత్తిమీర ఆకు వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతే అండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. మనకి చపాతీ, పూరి దీంతో అయితే చాలా బాగుంటాయండి. అంతే అండి, healthy కూడాను. కాస్త ఆయిల్, ఉప్పు, కారం అనేది చూసి వేసుకుంటే మంచి healthy ఫుడ్ లాగా కూడా చాలా బాగుంటుంది. అంటే నేను కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసానేమో అనిపించింది, అందుకనే చెప్తున్నాను. ఆయిల్ తక్కువ వేసుకోవాలనుకునే వాళ్ళు తక్కువ వేసుకోండి.